మొత్తం వచ్చాయి నీళ్ళు. ఇదే అండి మా ఊరు బ్రిడ్జి. చూడండి, అంబులెన్స్ కూడా రావడానికి లేదు, మనుషులు వణుకు కూడా లేదు, చిన్న వంతెన కూడా లేదు. మనుషులు అటు ఇటు పక్క దాటనికి కూడా చాలా కష్టం అండి. ఊరు పక్కనే వాగుంటే ఎవరికైనా కష్టాలే. మా ఊరికి కూడా ఇది ఒక కష్టం. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఈ వాగులో ప్రతిసారి ఒకరన్నా కొట్టుకుపోతారు. గవర్నమెంట్ ఎలాంటి చలనం లేదనమాట. ప్రతిసారి వస్తారు, ఫోటోలు తీసుకుంటారు, వెళ్ళిపోతారు, అంతేగాని ఎలాంటి చీమ కుట్టినంత కూడా లేదనమాట అధికారులకి. ఎటు పక్క పోలేమన్నమాట. చూడండి, మా ఊర్లో కాడు వరకు వచ్చినాయి. ఇదేంటి మా ఊరి రామాలయం అండి, ఊరి సెంటర్. మేము ప్రస్తుతానికి బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. వాటర్లో తీర్మానం ఉండిపోయినాం. చూడొచ్చు మనం లైవ్లో దృశ్యాలు చూడొచ్చు మనం. మా ఊరు స్కూల్ అండి. పిల్లలకి స్కూల్ కూడా సెలవే, ఎందుకంటే వాటర్ చూస్తున్నాం ఎలా ఉన్నాయో. రాకపోకలు అస్సలు లేవండి, నిలిచిపోయినాయి. ఈ వాగు మేము గత ఒక గంట నుంచి చూస్తున్నాము, పెరుగుతూనే ఉంది కానీ ఉధృతి తగ్గడం లేదండి. ఎందుకంటే పైన కురిసిన వర్షాలు, ఇక్కడ కురిసిన వర్షాలు అన్నీ ఈ వాగుండానే వెళ్ళాలన్నమాట. సో దీనివల్ల పెరుగుతూ ఉంది ఉధృతి. కొద్దిగా కాస్త టైం తీసుకుంటానండి మధ్యాహ్నం వరకు. ఈరోజు స్కూల్లోకి ఎవరు వెళ్ళకూడదని జాగ్రత్త అండి. వచ్చే వేరే ప్రైవేట్ బస్సులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దీన్ని గుర్తుపెట్టుకుని ఎవరు రాకూడదని చెప్తున్నాను అనమాట. మా ఊరికి రాకపోకలు లేవు. పాల వసతి కానీ, పాల వ్యాన్ కావచ్చు, బస్ కావచ్చు, ఏదే కానీ వెళ్ళలేదన్నమాట. Over to me Jagadish Ulavapalli. Thank you.